జరుగుతున్న వాలీబాల్ టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు, Minister of State Water Supply, Women and Child Welfare గారిని, ఐపీఎస్ ఎస్పీ ములుగు గారిని వేదికను.
మీడియా అంతా ఈడనే ఉన్నారు, అక్కడికైతే రాలేదు.
Actually highest crime rate Mulugu టౌన్లోనే అవుతుంది.
మంగపేట వాళ్ళని పోలీస్ స్టేషన్ అంటే ఆ పోలీస్ స్టేషన్ పోయినట్టుంది.
నా వీడియో ఉందా? నా వీడియో ఎత్తలేను.
Three hundred and seventy cameras.
Road madam, అది Malapalli centre madam. Next Bandarupalli X road, Bandarupalli hospital next.
రావు గారు, ఎస్ఐ వెంకటాపూర్ సతీష్ గారు మరియు ఆర్ఎస్ఐ రాకేష్ గారు మినిస్టర్ గారి తరపు నుంచి సన్మానం.
అనుకున్నా వర్షం లేదు, అంత డేంజర్ ఏం లేదు కదా అని ఆ రోజు నైట్ హైదరాబాద్ లో ఉన్నా. కానీ తెల్లారి వరకు వర్షాలు వస్తున్నాయి అంటే అరే ఇక్కడ ఉండడం బాగుండదని నేను వచ్చిన. మన దగ్గర పెద్ద ప్రమాదకరమైన పరిస్థితి లేదు, కానీ చెట్లన్నీ పడ్డాయంటే జస్ట్ ఆ రోడ్ అమ్మటి చాలా రోజుల నుంచి కొన్ని చెట్లు కూడా మనం మెయిన్ రోడ్ ఏటూరు నాగారం నుంచి ములుగు తీయాల్సినవి కూడా ఉన్నాయి, కొద్ది ఇట్లా వంగి ఉన్నాయి అనుకున్నాం, అవే పడ్డాయి అనుకున్నాం. కానీ వేల చెట్లు వందల చెట్లు రోడ్ల మీద కూడా పడితే night and day day and night మరి పోలీస్ అధికారులు చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి శ్రీకాంత్ గారు, అదేవిధంగా స్థానిక సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్పీ గారు, ఆ లోకల్ పోలీస్ అధికారులు అందరూ కూడా డే అండ్ నైట్ కష్టపడి తెల్లారి వరకు మనకు రోడ్డు కూడా క్లియర్ చేసి ఇచ్చేయడం జరిగింది. వారిని కూడా అభినందిస్తా ఉన్నా. కష్టపడ్డ వాళ్ళను అందరం ఇష్టపడతాం, కష్టపడే వాళ్ళను అందరం ఇష్టపడతాం. కష్టపడకుండా ఫలితాలు వస్తే అది ఎక్కువ రోజులు ఉండవు. కష్టంతో వచ్చే రిజల్ట్ లో ఆనందం ఉంటది. కాబట్టి మీ కష్టాన్ని ఖచ్చితంగా అందరు సమాజం అంతా చూసింది. అదే విధంగా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇంకా రకరకాల రూపంలో సమాజం మీద పాశ్చాత్య సంస్కృతి వస్తుంది. అక్కడక్కడ రేప్ అటెంప్ట్స్ కానీ లేకుంటే ఇంకొక కొన్ని. కాబట్టి మనం ఇంకా డీప్ గా పబ్లిక్ తో అటాచ్మెంట్ పెంచుకోవాలి. ప్రతి అధికారి, not only police, అందరు అధికారులు పబ్లిక్ ఒక టీచర్ గా, గైడ్ గా కూడా ఉండాలి. ఒక ఉద్యోగి మనం ఆ ప్రాంతంలో డ్యూటీ చేస్తున్నామంటే వాళ్ళకు ఒక గైడ్, ఒక మార్గదర్శనం చేయాలి, ఒక దారి చూపించాలి. ఇప్పుడు వచ్చినటువంటి యూత్ ను కూడా వాళ్ళు గేమ్స్కి వచ్చారు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి కూడా ఒక ఆటగాడే, ఆయన మరి స్పోర్ట్స్ మెన్. అందుకని స్పోర్ట్స్ మీద ఆయన ఎప్పుడు కూడా వాలీబాల్ ఆడుతుంటాడు. సీఎం రేవంత్ వాలీబాల్ ఆడుతాడు. మన రిజల్ట్ అంటే ఆ టైంలో కూడా ఏం చేయాలి, వాలీబాలే ఆడిండు పోయి అక్కడ. కాబట్టి స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు. అట్లనే ఈ మధ్య కాలంలో మనం కూడా రకరకాల కార్పొరేషన్ కార్పొరేట్ కంపెనీ అంటే ఎస్పీ గారు వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి నౌకరు చేస్తున్నాడు, డిఎస్పీ గారు, ఏఎస్పీ మన ఓఎస్డి గారు వేరే రాష్ట్రం నుంచి వచ్చి చేస్తున్నాడు. మనం కూడా తప్పదు. ఇప్పుడు మేము ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు వేస్తే అక్కడక్కడ అది పొలిటికల్ డ్యూటీ నేను కూడా చేస్తా ఉంటాను. నన్ను ఎక్కడో కర్ణాటక వేసిర్రు ఒకరోజు. చాలా చిన్న జిల్లా, అదే విధంగా వెనుకబడినటువంటి జిల్లా, అడవులు ఉన్నటువంటి జిల్లా, వనరులు ఉన్నటువంటి జిల్లా, చరిత్ర ఉన్నటువంటి జిల్లా, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి జిల్లా. ఈ రాష్ట్రంలో మరి గ్రేట్ మనకు ఇటు రామప్ప వరల్డ్ హెరిటేజ్ గా గుర్తింపు పొందడం, సమ్మక్క సారలమ్మ మరి ఏషియాలోనే ఆదివాసీ ట్రైబల్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ గా ఉండడం, మరి ఈ రాష్ట్రంలో మన దగ్గరనే మరి మొదటి నీళ్ల వంతెన, నీళ్ల పైన రోప్వే లక్నవరంలో ఉండడం, ఇట్లా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలుగా వెలుగొందుతున్నటువంటి ప్రాంతంలో మరి పబ్లిక్ అందరికి కూడా చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించాలని మేము యోచిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కూడా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారి యొక్క పనిని మెరుగుపరుచుకొని ఇంకా ఇంకా వాస్తవానికి పొలిటికల్ లీడర్ కానీ పోలీసు కానీ ఎంత చేసినా ఇంకా తక్కువనే ఉంటుంది. మనం నైంటీ నైన్ నైన్ పర్సెంట్ చేస్తే కూడా అది ఎక్కడో కాడ లోపం ఉంటుంది. కాబట్టి ప్రతి లోపాన్ని మనం సరిదిద్దుకోవడం, ఇంకా మన పనిని మెరుగుపరచుకోవడం, మెరుగైనటువంటి ఫలితాలను, మెరుగైనటువంటి రిజల్ట్ అంటే మంచిని పబ్లిక్ అందించడం కోసం మీరు, నేను, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా సేవకులుగా ఉండి పని చేద్దామని ప్రతినబూనుదామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యూత్ కు ఈ యొక్క డ్రగ్స్ అనేది చాలా చాలా అదొక ఏమంటారు యుక్త వయసులో ప్రేమలు ఎట్లయితే అట్రాక్ట్ చేస్తుందో అంతకంటే డేంజర్ గా అంటే అదొక అభిమానంతో ఉంటది. ఇది కూడా చాలా స్వీట్ గా మంచిగా మత్తులోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. కానీ మరి ఎంత డేంజర్ గా లైఫ్ ను స్పాయిల్ చేస్తుంది అనేది కూడా ఆలోచించాలి. అది దానికి అడిక్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి మనం బయటపడలేము. శారీరకంగా దెబ్బతింటాం, మెంటల్ గా మానసికంగా దెబ్బతింటాం. మనం డ్రగ్ అడిక్టెడ్ పర్సన్స్ అనే తెలియగానే చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని అసహించుకుంటారు. ఆ ఆ మత్తులో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో కూడా తెలియదు. కాబట్టి దయచేసి మన జిల్లాను డ్రగ్స్ రహితంగా, గంజాయి రహితంగా తీర్చిదిద్దడం కోసం పోలీస్ అధికారులు శ్రమిస్తున్నారు. ఆ శ్రమలో నేటి యువత గాని, ఉద్యోగులు గాని, ప్రజలు గాని ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయి రేపటి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ చూసినాం మేము. హైదరాబాద్ లో ఒక ఎస్టీ అమ్మాయి అమ్మాయి మీద ఆరేళ్ళ బాలిక మీద ఒక డ్రగ్స్ అడిక్టెడ్ పర్సన్ రేప్ చేసి మర్డర్ చేసిండు. పక్కనే ఈ రూమ్ లో ఉంటాడు, ఈ పక్కనే ఉంటాడు, వాడు బ్యాక్గ్రౌండ్ చూస్తే డ్రగ్ అడిక్టెడ్ పర్సన్. అదే విధంగా ఈ మధ్య కాలంలో పెద్దపల్లిలో అమ్మా నాన్నల మధ్య పడుకున్న ఒక ఆరు ఆరేళ్ల పాపను తీసుకెళ్లి వాడు రేప్ చేసి చంపేసిండు. అంటే ఆ మత్తులో ఉంటారు వాళ్ళు. ఈ చిన్న చిన్నవి కానీ అతి క్రూరమైనటువంటి ఘటనల వెనుక, సంఘటనల వెనుక ఈ డ్రగ్స్, ఈ మత్తు అనేది ఉంది. వాళ్ళు ఇంకా వాళ్ళ అట్లాంటి మన పిల్లలు ప్రాణం పోవడంతో పాటు ఇంకా వాడు ఈ సమాజంలో ఉన్నా కూడా వేస్టే. అట్లాంటిది కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి పనిష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మన జిల్లాకు ఒక గొప్ప పేరుంది. ఇందాక చెప్పినట్టుగా చాలా మంచి అంటే ప్రాంతము, మరి టూరిజము, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు, ఎంతో మంది మన ప్రాంతానికి వచ్చి మరి సేద తీరుతా ఉంటారు, ఆహ్లాదాన్ని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. సో ఇలాంటిది ఎక్కడ కూడా మనకు కనబడకూడదు. సేమ్ టైంలో ప్లాస్టిక్ రహితంగా కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీనిలో మొదటి అడుగుగా మరి ఈరోజు ఈ యొక్క గేమ్స్ ద్వారా కూడా మిమ్మల్ని అందరినీ అవేర్నెస్ చేయాలి. మరి అలాంటి మినేజ్ ఒక డేంజర్ నుంచి బయటికి మిమ్మల్ని ఈ ఈ ఈ ప్రాంతం, ఎందుకంటే మనకు పక్కన అటు ఒరిస్సా కానీ అటు ఆంధ్ర విశాఖ అటు నుంచి కొంత రవాణా అవుతుంది. నిన్న మొన్న కూడా భద్రాచలం ఆ ప్రాంతంలో గంజాయి దొరికింది, చాలా పెద్ద ఎత్తున వస్తుంది. వాళ్ళు రూట్లు మారుస్తున్నారు, చిన్న చిన్న షాపులలో కూడా వేస్తున్నారు. మనం కూడా షాపుల మీద కూడా నిఘా పెట్టాలి. మనం బయట చూస్తే కొన్ని షాపులు ఓకే, అందరిని అనట్లేదు, చూస్తే షాపే ఉంటది, కానీ వెనుక కొన్ని వేరే వేరే కూడా ఉంటున్నాయి. అది మాకు కూడా కొన్ని సమాచారాలు వస్తున్నాయి, పలానా షాపులలో ఇట్లా ఇట్లా ఉంటుందని. కాబట్టి పోలీస్ అధికారులు మిగతా స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. పబ్లిక్ తో, యూత్ తో మనం బాగా కనెక్ట్ కావాలి, వాళ్ళు చెప్పేది వినాలి, ఆ చెప్పే కోణంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో విని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ తో కూడా చాలా గ్రామాలను మనము మంచిగా చేసుకోవచ్చు. బర్డన్ లేకుండా కూడా ఉంటుంది. వాళ్ళతో క్లోజ్గా ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి ఆ ఊర్లో ఉన్న ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి రుగ్మతలు ఉన్నాయని కూడా మనం తెలుసుకుంటే మీకు ఈజీగా సమస్య పరిష్కారం కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా యాక్టివ్గా మనం చేద్దామని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ముందు వచ్చిండ్రు జాతరను కూడా మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి టీం దాదాపుగా అందరూ పాత వాళ్ళే. జాతర ముందు జాతరను కూడా మనం విజయవంతం చేసుకున్నాం. తర్వాత మరి మీరు మొదట నేను ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి స్కూల్ ఒక డయాస్ మీద నేను నేను ఒప్పుకొని ప్రామిస్ చేసిన తర్వాత మన ఎస్పీ గారికి, మన డిఎస్పి రవి గారికి చెప్పడంతో దాన్ని వెంటనే నిర్మించి, అక్కడ ఏంటంటే ఫస్ట్ ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు క్లోజ్ ఉంటారు కదా వాళ్ళ ద్వారా స్కూల్ నిర్మించి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అది కూడా చాలా మంది అప్రిషియేషన్ చేయడం జరిగింది, బాగుందని. అట్లనే మనం పోచాపురంలో మరి గుట్టల మధ్య కంటైనర్ స్కూల్, కంటైనర్ హాస్పిటల్, అదే విధంగా మొన్నటిది కూడా చాలా వైరల్ అయిపోయింది అది ఆ స్కూల్ ఎక్కడైతే మనం కంటైనర్ స్కూల్, అది చాలా మంది కూడా, ఎందుకంటే మనకుండే మనము ఇక్కడ సాధ్యం కాదు, ఈ సమాజంలో ఈ ప్రపంచంలో సాధ్యం కాదు అనేది ఏమి ఉండదు అనుకుంటున్నా. అంటే మనం మనకు అవసరం ఉన్నాయన్నీ కూడా మనకు సాధ్యమే అయితే, మనకు సాధ్యమైనవే మనకు అవసరం ఉంటాయి. సో అట్లాంటి వాటన్నిటి మీద మనం దృష్టి పెడితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా చేయగలుగుతాం. ముఖ్యంగా వరదల కోసం గత రెండు నెలలుగా రెండు మూడు నెలల నుంచి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి ఈ జిల్లాలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు కూడా యాక్టివ్గా ఉండి మరి ప్రజల్ని అవేర్నెస్ చేయడం, షిఫ్ట్ చేయడము, వరదలు వచ్చే ప్రాంతాలను గమనించడం, వీటన్నింటితో పాటు మనకి ఈసారి డైరెక్ట్ గా నీళ్లు కనపడకపోవచ్చు, కానీ దానికంటే కూడా పెను ప్రమాదాన్ని మన ప్రాంతం ఈ దేశంలోనే మొదటిసారి టొర్నాడో మరి ఏదైతే ఈ సుడిగాలి రూపంలో చెట్లను మొత్తం పలే నేల కూర్చోవడం జరిగింది. సో అది ఒక పెద్ద ప్రమాదం వాస్తవానికి. అది మన విలేజ్ల మీదకి వచ్చుంటే మన పబ్లిక్ ఎవరు మనము బతికి ఉండే వాళ్ళం కాదు. నిజంగా దేవుడు అంటే దేవుడే అనిపించింది. వనదేవత వనం నుంచి ఆ యొక్క సుడిగాలిని తీసుకెళ్ళింది. నేను ఎస్పీ గారితో అన్నా, ఇట్లా సార్ ఇట్లా అయిపోయింది అంటే దేవుడే రక్షించి ఆ రోజు ఫస్ట్ రోజు మరి దేవుడే మనల్ని కాపాడిండి అనుకోవాలి మేడం అని. అంటే అది కూడా ఎటు సమ్మక్క సారలమ్మ వెళ్ళే దారిలో తాడవాయి నుంచి మేడారం వెళ్తున్న దారిలో మేము ఆ రోజు వెళ్ళినప్పుడు దారికి ఈరోజు పట్టి ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అత్యంత డేంజరస్ మినేజ్ ఏదైతే ఉందో డ్రగ్స్, దీన్ని అరికట్టి మరి యువతను, మానవ జీవితాలను, సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన సమాజంగా ఉండాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, యూత్కు పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం, ఆ కార్యక్రమంలో భాగంగా యూత్ యొక్క మరి వాలీబాల్ గేమ్స్ కూడా మండలాల వారీగా నిర్వహించినటువంటి జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ గారికి, అదేవిధంగా ఓఎస్డి మహేష్ గారికి, మరి ఏఎస్పి డిఎస్పీలు రవి, అదేవిధంగా సదానందం గారు, రాములు గారు, సిఐలు, మన నాలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమంలో కానీ అదేవిధంగా గేమ్స్ను విజయవంతం చేసి ఈరోజు ఫైనల్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మరి పీఈటీలు, అదేవిధంగా విద్యార్థులు, యువకులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందు వచ్చిండ్రు జాతరను కూడా మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి టీం దాదాపుగా అందరూ పాత వాళ్ళే. జాతర ముందు జాతరను కూడా మనం విజయవంతం చేసుకున్నాం. తర్వాత మరి మీరు మొదట నేను ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి స్కూల్ ఒక డయాస్ మీద నేను నేను ఒప్పుకొని ప్రామిస్ చేసిన తర్వాత మన ఎస్పీ గారికి, మన డిఎస్పి రవి గారికి చెప్పడంతో దాన్ని వెంటనే నిర్మించి, అక్కడ ఏంటంటే ఫస్ట్ ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు క్లోజ్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా స్కూల్ నిర్మించి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అది కూడా చాలా మంది అప్రిషియేషన్ చేయడం జరిగింది, బాగుందని. అట్లనే మనం పోచాపురంలో మరి గుట్టల మధ్య కంటైనర్ స్కూల్, కంటైనర్ హాస్పిటల్, అదే విధంగా మొన్నటిది కూడా చాలా వైరల్ అయిపోయింది అది ఆ స్కూల్ ఎక్కడైతే మనం కంటైనర్ స్కూల్, అది చాలా మంది కూడా, ఎందుకంటే మనకుండే మనము ఇక్కడ సాధ్యం కాదు, ఈ సమాజంలో ఈ ప్రపంచంలో సాధ్యం కాదు అనేది ఏమి ఉండదు అనుకుంటున్నా. అంటే మనం మనకు అవసరం ఉన్నాయన్నీ కూడా మనకు సాధ్యమే అయితే, మనకు సాధ్యమైనవే మనకు అవసరం ఉంటాయి. సో అట్లాంటి వాటన్నిటి మీద మనం దృష్టి పెడితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా చేయగలుగుతాం. ముఖ్యంగా వరదల కోసం గత రెండు నెలలుగా, రెండు మూడు నెలల నుంచి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి ఈ జిల్లాలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు కూడా యాక్టివ్గా ఉండి మరి ప్రజల్ని అవేర్నెస్ చేయడం, షిఫ్ట్ చేయడము, వరదలు వచ్చే ప్రాంతాలను గమనించడం, వీటన్నింటితో పాటు మనకి ఈసారి డైరెక్ట్ గా నీళ్లు కనపడకపోవచ్చు, కానీ దానికంటే కూడా పెను ప్రమాదాన్ని మన ప్రాంతం ఈ దేశంలోనే మొదటిసారి టొర్నాడో మరి ఏదైతే ఈ సుడిగాలి రూపంలో చెట్లను మొత్తం పలే నేల కూర్చోవడం జరిగింది. సో అది ఒక పెద్ద ప్రమాదం వాస్తవానికి. అది మన విలేజ్ల మీదకి వచ్చుంటే మన పబ్లిక్ ఎవరు మనము బతికి ఉండే వాళ్ళం కాదు. నిజంగా దేవుడు అంటే దేవుడే అనిపించింది. వనదేవత వనం నుంచి ఆ యొక్క సుడిగాలిని తీసుకెళ్ళింది. నేను ఎస్పీ గారితో అన్నా, ఇట్లా సార్ ఇట్లా అయిపోయింది అంటే దేవుడే రక్షించి ఆ రోజు ఫస్ట్ రోజు మరి దేవుడే మనల్ని కాపాడిండి అనుకోవాలి మేడం అని. అంటే అది కూడా ఎటు సమ్మక్క సారలమ్మ వెళ్ళే దారిలో తాడవాయి నుంచి మేడారం వెళ్తున్న దారిలో మేము ఆ రోజు వెళ్ళినప్పుడు దారికి ఈరోజు పట్టి ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అత్యంత డేంజరస్ మినేజ్ ఏదైతే ఉందో డ్రగ్స్, దీన్ని అరికట్టి మరి యువతను, మానవ జీవితాలను, సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన సమాజంగా ఉండాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, యూత్కు పబ్లిక్ అవేర్నెస్ కల్పించడం, ఆ కార్యక్రమంలో భాగంగా యూత్ యొక్క మరి వాలీబాల్ గేమ్స్ కూడా మండలాల వారీగా నిర్వహించినటువంటి జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ గారికి, అదేవిధంగా ఓఎస్డి మహేష్ గారికి, మరి ఏఎస్పి డిఎస్పీలు రవి, అదేవిధంగా సదానందం గారు, రాములు గారు, సిఐలు, మన నాలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమంలో కానీ అదేవిధంగా గేమ్స్ను విజయవంతం చేసి ఈరోజు ఫైనల్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, మరి పీఈటీలు, అదేవిధంగా విద్యార్థులు, యువకులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.